గత ఆరు దశాబ్దాలుగా చైనావాడు భారత్లోని భూభాగాన్ని సుమారు ముప్పై ఎనిమిది వేల స్క్వేర్ కిలోమీటర్స్ ఆక్రమించాడు. అంటే అది ఒక కేరళ రాష్ట్రంతో సమానం. బట్ మన వీరుడు, సూర్యుడు, ధర్మ రక్షకుడు, ఆడబిడ్డలకి అండ, సంస్కృతి పరిరక్షకుడు, భారతదేశ ఆర్థిక స్వరూప రూపకర్త, ఈనాటి ఛత్రపతి శివాజీ అయిన మన మోదీగారు మాత్రం ఈ విషయంలో చిన్న పిల్లోడిలా నోటి మీద వేలు వేసుకొని సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే ఒక కమలం డ్రాగన్తో పెట్టుకుంటే ఏమవుతుందో మన పీఎం గారికి బాగా తెలుసు. బట్ ప్రతిసారి ఇలా సైలెంట్గా ఉంటే ప్రజల్లో వీళ్ళ మీద ఉన్న నమ్మకం పోతుంది, ఆ తర్వాత వీళ్ళ పదవి పోతుంది. అందుకే వీళ్ళు అప్పుడప్పుడు మతాలని రెచ్చగొట్టే కొన్ని చిన్నపాటి చట్టాలు చేస్తారు. దాంతో బుర్ర తక్కువైన ఉగ్రవాదులు అమాయక ప్రజల్ని చంపి ఆ రాజకీయ నాయకుల పదవికి మళ్లీ ఊపిరిపోస్తారు. ప్రతీకారం, ధర్మం, దేశరక్షణ అనే పదాలు కేవలం Pakistan మీదే మనకు గుర్తొస్తాయి. ఎందుకని china మీద మనకు గుర్తుకురావు? ఓకే, కాసేపు చైనాని వదిలేద్దాం. అమాయక ప్రజల్ని చంపే ఉగ్రవాదుల కంటే డేంజర్ గల్లైన రేపిస్టులని ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎంతవరకు అరికడుతుంది? ఎంతవరకు శిక్షిస్తుంది? ఒక పాకిస్తానీ ఉగ్రవాది కాల్చి చంపితే వెంటనే దేశం గర్జిస్తుంది, డ్రోన్స్ ఎగురుతాయి, టీవీ ఛానల్స్ బ్రేకింగ్ న్యూస్తో మారుమోగిపోతాయి. బట్ ఒక చిన్న పాపని రాముడి గుడిలో నాలుగు రోజులు రేప్ చేసినప్పుడు, హత్రాస్లో దారుణమైన రేప్ జరిగినప్పుడు, ప్రతి సిక్స్టీన్ మినిట్స్కి ఒక రేప్ జరుగుతున్నప్పుడు ఎందుకని ఒక చిన్నపాటి ఆపరేషన్ రక్త సింధూర్ చేపట్టలేదు? ఎందుకంటే మన ఇంట్లో ఉండే మన ఆడపిల్లలకి మనం జీవితంలో ఒక్కసారి కూడా రెస్పెక్ట్ ఇవ్వం. కానీ పక్కోడొచ్చి మన ఆడపిల్లని ఒక్క మాట అంటే మాత్రం మనం యుద్ధానికి సిద్ధమవుతాం. బట్ నువ్వు ఇక్కడ యుద్ధం చేసేది మీ ఇంట్లో ఆడపిల్లని బయటోడు ఏదో అన్నాడని కాదు, నీ చేతకానితనం ఎక్కడ భయపడుతుందో అన్న భయం కోసం, నీ మగతనాన్ని కాపాడుకోవాలి అనే తపన కోసం మాత్రమే. సేమ్ ఒక ఉగ్రవాది మన మీదకి ఏకే ఫార్టీ సెవెన్తో వస్తే మనం సింహంలా గర్జిస్తాం. కానీ ఒక మానవ మృగం రేప్ చేస్తే ఆ మానవ మృగం రేప్ చేయడానికి కారణం ఆమె డ్రెస్సింగ్ స్టైల్ అంటాం, అయినా ఆడపిల్ల ఆ టైంలో ఒంటరిగా ఎందుకుంది అంటాం. అలాగే రామ్దేవ్ బాబా గారు యోగా చేస్తున్నప్పుడు తక్కువ రేటుకి ఆయిల్ని ఎలా అమ్మాలో చెప్పగలడు. బట్ ఈ దేశంలో జరుగుతున్న రేపులపై మాత్రం నోరు మూసుకొని ఉంటాడు. ఎందుకంటే rape doesn't sell products, but terror sells elections. So point ఏంటంటే india కి ఇద్దరు శత్రువులు. ఒక శత్రువు పూర్ పాకిస్తానీ, మరో శత్రువు రిచ్ china వాడు. ఒక శత్రువుపై పది కాళ్లతో వెళతాం, మరో శత్రువుపై తోక ముడుచుకొని కూర్చుంటాం. పైగా అదే శత్రువుతో వ్యాపారం చేస్తాం. చెయ్యకపోతే అదొక నష్టం. దేశం ఆర్థికంగా దెబ్బతిని నాశనం అయ్యి చివరికి రాజకీయ నాయకుల పదవులు పోతాయి. సో ఒకదానిపై బాంబుల యుద్ధం, మరో దానిపై వ్యాపార యుద్ధం విత్ సైలెన్స్ డిప్లొమసీ. సింపుల్గా మూడు ముక్కల్లో చెప్పాలంటే Pakistan మీద కోపం ఉంది, china మీద చచ్చేంత భయం ఉంది, రేపిస్టుల మీద మానవతా మృగలక్షణాలతో కూడుకున్న సానుభూతి తటస్థంగా ఉంది.